హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు అనిత నాగరాజు గారు. అనిత నాగరాజు గారు అంటే పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకప్పుడు నైంటీస్ జనరేషన్కి anitha o anitha song ఎంత ఫేమసో ఇప్పుడు అందరికీ టూ కే కిడ్స్ కూడా ఆ సాంగ్ని అంతే ఆదరించారు. అండ్ మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ క్రితం అనిత టూ సాంగ్ ప్రోమో అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రోమో కూడా రిలీజ్ చేసిన వెంటనే ఇప్పటి వరకు ట్రెండింగ్ ఫిఫ్టీన్లో ఉంది. ఇప్పుడు మీరు సెర్చ్ చేసినా కానీ ట్రెండింగ్ ఫిఫ్టీన్లో మీకు కనిపించింది యూట్యూబ్లో. ఒకసారి మనం సార్తో మాట్లాడదాం, నాగరాజు గారితో. సార్ నమస్తే నాగరాజు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నా sir.
Anitha two song promo two అనేది రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన ఒక ఫైవ్ డేస్లోనే ఇప్పుడు సింగిల్ డే కూడా వదలకుండా ప్రతిరోజు ట్రెండింగ్ ట్రెండింగ్లో వెళ్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఫిఫ్టీన్లో మనకు కనిపించింది. నేను చూసినప్పుడు ట్రెండింగ్ ట్వెల్వ్లో ఉంది. ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్, ఈరోజు మళ్ళీ ఫిఫ్టీన్కి వచ్చింది. అంటే ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది. సో ఆ పాటలో ఉన్న డెప్త్ ఎందుకు అంత ఉంది? అండ్ ఇంకోటి ఏంటంటే సాంగ్ టూ ఏదైతే మీరు షూట్ చేస్తున్నారో దాని సీక్వెన్స్కి ఇంకా సాంగ్ త్రీ ఏమైనా ఉందా?
తప్పకుండా ఉంటుందండి. ఆ పాట ఏంటంటే అనిత పేరు మీద జనాలు యాక్సెప్ట్ చేస్తే మాత్రం సంవత్సరానికి ఒక పాట రాయాలని ఉంది. అంటే నేను అప్పుడు అంత ఇష్టపడి రాసిన పాట అది. కానీ అనిత పార్ట్ వన్ సాంగ్లు మీరు అప్పుడు ఆడియో పరంగా ఎంజాయ్ చేసేళ్ళు. ఈసారి వీడియో పరంగా, విజువల్ పరంగా చాలా ఏంటంటే ఇది యూట్యూబ్లోనే ఒక హై బడ్జెట్ తో తీసిన సాంగ్ అది. మా ప్రొడ్యూసర్ గిరి సార్ అని my first show, ఆయన బడ్జెట్కి ఎక్కడ వెనకాడకుండా ఒక టెన్ ల్యాక్స్ పెట్టి చాలా గ్రాండ్గా ఆడియోకు యూట్యూబ్లో ఇది ఫస్ట్ టైం అంత బడ్జెట్ పెట్టి మంచి లొకేషన్స్, హిస్టారికల్ టెంపుల్స్ అన్నీ వాళ్ళు ఏంటంటే అదొక చరిత్రలో నిలిచిపోయినటువంటి పాట.
సాంగ్ కోసం టెన్ ల్యాక్స్.
ఇప్పటికీ పాట రిలీజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అవుతున్నా కానీ చాలామంది ఆ పాట చెప్ పాట ఎక్కడన్నా వినబడ్డా కూడా, ఎప్పుడన్నా ఆ పాట గురించి మాట్లాడుకున్నా కూడా ఇంకా మాట్లాడుకుంటానంటే దాన్ని నేను చాలా అసలు అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఒక్క పాట ఏంటంటే నా జీవితంలో చాలా సిచ్యువేషన్స్ ఒకటే పాట నన్ను ఇప్పుడు కాపాడింది కూడా అదే పాట. నన్ను నా ఫ్యామిలీని గుర్తుంచుకొని ఒక్క పాట కోసం చాలామంది స్పందించి నాకు కొన్ని ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండే, పిల్లలకు మాటలు రాకుండా ఉండే, డెఫ్ అండ్ డంబ్ వాళ్ళు. ఒక చిన్న ఇంటర్వ్యూ రోషన్ అన్న చేయడం వల్ల అది నాకు బాగా ప్లేస్ అయ్యి ఓవర్ నైట్ స్టార్ అంటారు కదా, మళ్ళీ నాకు తిరిగి రాదనుకున్న జీవితం మళ్ళీ స్టార్ట్ అయింది. దాని ద్వారా ఆ ఇంటర్వ్యూ ద్వారా అవకాశాలు వచ్చినాయి. చాలామంది నాకు పిల్లల కోసం ఫైనాన్షియల్గా హెల్ప్ చేసేళ్ళు, పిల్లల సర్జరీ అయింది.
చాలా హ్యాపీగా ఉన్నా బ్రదర్స్.
సార్, మీరు అనుకున్నారా ఒక పాట వల్ల నా జీవితం ఇంతలా మార్పు వచ్చిందని మీరు ఎప్పుడు అనుకున్నారా?
అస్సలు అనుకోలేదు. నా పా
పాట రాసేటప్పుడు కూడా మీరు ఎప్పుడైనా అనిపించింది?
అనుకో ఆ పాట వల్ల చాలా ఇబ్బందులు, కష్టాలు, అందరితోటి మాటలు పడ్డ రోజులు ఉన్నాయి. ఆ పాట వల్ల నా స్టడీ, నేను ఒక ఎంబీఏ స్టూడెంట్ను, స్టడీ డిస్టర్బెన్స్ అయింది ఆ పాట వల్ల. కానీ నాకేంటంటే నాకు నా వరకు నా మట్టుకు మంచి జరిగింది. కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను ఆ పాట రాయడం వల్ల పాపం ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆ అమ్మాయి వాళ్ళు ఏమైనా బాధపడచ్చు, ఎక్కడ పడితే అక్కడ పాట వినబడ్డది. నేను జస్ట్ అనిత, మనకు తెలిసి తెలియని ఏజ్ అది.
అవును.
ఆ లవ్లో పడితే ఎట్లా ఉంటుంది, మనం ఏదో లవ్లో పడితే కొత్త బంగారు లోకంలో ఉన్న ఫీలింగు, అమ్మాయి కోసం ఏదో చేయాలి, మనం బేసిక్గా ఒక సింగర్ కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి కోసం మాట్లాడే అమ్మాయితోటి మాట్లాడే వీలు లేదు కాబట్టి మనం ఒక కష్టపడి నన్ను కవిని చేసింది ఆ అమ్మాయి వల్ల. కవినైనా ఒక పాట నాతో మంచి పాట రాయించింది. బ్రేకప్ చెప్పకపోతే అంత మంచి పాట రాయకపోతున్నాను. అది నాకు ఒక వంతుకు ఇప్పుడు నేను కోరుకున్న జీవితాన్ని నాకు ఎప్పటి నుంచో నా మనసులో ఉంది, ఒక మంచి సింగర్ కావాలి, ఇండస్ట్రీలో ఉండాలి అని చిన్నప్పటి నుంచి. అయితే ఇండస్ట్రీ అంటే నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ ఏదో ఒక రోజు అయితే నేను కూడా నా పాట రికార్డింగ్లో నేను పాడాలి, నా పాట అందరు వినాలి, నన్ను సింగర్గా అందరు గుర్తించాలి అన్నగానీ నన్ను ఆ పాట పెద్ద కవిని, రచయితను, ఒక అమర పగ్న ప్రేమికుణ్ణి అన్ని విధాలుగా నాకు ఒక మంచి పేరైతే వచ్చింది. అంటే కొన్ని కోట్లు పెట్టిన దొరకని పేరైతే ఒకటే పాటతో వచ్చింది. దానికైతే చాలా I'm so happy. ఆ ఒక పాటను చూసి ఏడ్చుకుంటే హెల్ప్ చేసి ఆ పాటకు డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు కొంతమంది. నన్ను పర్సనల్గా వచ్చి కలిసిండ్రు, మా పిల్లలకు ప్రాబ్లం ఉన్నదంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం లాగా హెల్ప్ చేసి, ఇదంతా ఫస్ట్ ఈ క్రెడిట్ అంతా నాకు సపోర్ట్ చేసిన మీ ఆల్ సోషల్ మీడియా ఛానల్స్. ఎందుకంటే ప్రతి ఒక్క సోషల్ మీడియా ఛానల్ నేను రాగా నేను వచ్చినా తెలియగానే మళ్ళీ హైదరాబాద్కు చాలా కష్టాలు పడ్డాడు. సినిమా చేసి నా పేరు మీద అనిత నాగరాజు యథార్థ ప్రేమ కథ అని. ఆ ప్రొడ్యూసరు నాకు ఫైనాన్షియల్గా డబ్బులు ఇస్తా అన్న డబ్బులు కారు అన్నాడు, హైదరాబాద్లో ఫ్లాట్ అని ఇబ్బంది పెట్టిండు, ఫైనాన్షియల్గా హ్యాండ్ ఇచ్చిండు. అవసరం ఉన్నంతసేపు వాడుకొని వదిలేసిళ్ళు. నాకు ఇక్కడ ఉండాలి, చిన్న ఏజ్ అప్పుడు పదహారు సంవత్సరాల క్రితం ఏం తెలియదు, పదిహేను ఏళ్ళ క్రితం ఏం తెలియదు, ఎవరు కరెక్ట్ గైడెన్స్ లేదు. ఈ పేరు వచ్చిన పేరుని ఎట్లా ఇంత అంటే అప్పుడు ఇంత అప్డేట్ కూడా కాలేదు, లేదు సోషల్ మీడియా లేదు, యూట్యూబ్ లేదు. పాడితే సినిమాకే పాడాలి కదా డైరెక్ట్, లేకపోతే ఏదైనా ప్రైవేట్ ఆల్బమ్లలో అవి కూడా ఫోక్ నడిచేది. ఈ లవ్ సాంగ్స్ పుట్టిందే మనతోటి అని చాలామంది అంటారు.
అవును.
కొంతకు మీరే చాలా ఇన్స్పిరేషన్ అన్న మాకు, మీరు చేయబట్టే మేము మీ మీద కసి గజ్జి గూలా ఇవన్నీ అంటే పాట రాయడం గౌరవం అంటే ఒక్కొక్కరు అంత రాస్తే అనిత పాట పాట లాంటి పాట రాయాలి, వస్తే అన్నలాగా పేరు రావాలి.
మీ మీద కోపంతో మేము పాట రాయడం.
ఆ సింగర్ రైటర్ కానీ చాలామంది ట్రై చేసి సక్సెస్ అయ్యి ఇప్పుడు యూట్యూబ్లలోనే వాళ్ళకు మంచి ఇన్కమ్, ఒక పాట పాడితే పది ఇరవై వేలు తీసుకుంటాను, రాస్తే ఒక ముప్పై నలభై వేలు తీసుకుంటాను. యూట్యూబ్లో కూడా సినిమాకు కూడా రాయనవసరం లేదు సార్. నేను చెప్తాను ఏంటంటే యూట్యూబ్ ఉన్నంత వరకు ఈ అవకాశాలు సినిమాలలో మూవీలలో రాయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును.
కానీ అవకాశాలు అనేటివి ఎంత పెద్ద ప్రొఫెషనల్ సింగర్కైనా రైటర్కైనా నెల పేరు మీద ఒక ఒకటి రెండు పాటలు రాయడమే గొప్ప, అవకాశాలు రావడమే గొప్ప. కానీ దీన్ని ఈ అవకాశాలు అనేటివి మనల్ని వెతుక్కుంటే ఎట్లాగా అవి రావు, మనమే అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో నేను రీసెంట్గా కొత్తగా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టిన. హాయ్ హలో అండి, this is Anitha Nagaraj. ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళకి నచ్చిన వాళ్ళ పేరు మీద ఒక పాట ఉంటే బాగుండు, వాళ్ళ కోసం మనం ఒక పాట పాడితే బాగుండు, ఉంటే బాగుండు అని ఒకనొక టైంలో ఎవరికైనా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం ప్రతి ఒక్కరు ముప్పై నలభై వేలు పెట్టి ఆడియో ఫుల్ మ్యూజిక్ చేయించుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక షార్ట్ వీడియో పల్లవి వరకు మీకు నచ్చిన వాళ్ళ అమ్మాయి పేరు కావచ్చు, బర్త్డే సాంగ్ కావచ్చు, డెత్ సాంగ్ కావచ్చు, పొలిటికల్ సాంగ్ కావచ్చు, ఎనీ సిచ్యువేషన్ మీరు చెప్పే సిచ్యువేషన్ బట్టి పాట ఉంటుందండి. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటా అని చెప్పి ఆ పోస్ట్ చేస్తే ఆ పోస్ట్ బాగా వైరల్ అయ్యి నేను డైలీ ఇన్స్టాగ్రామ్ పేరు మీద ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు సంపాదిస్తా. అంటే ఒక పది నుంచి ఇరవై పాటల మధ్యలో చేస్తా. మినిమం ఒక రెండు మూడు వేలు అన్న వచ్చి ఒకరోజు మొత్తం ఫార్టీ సిక్స్ సాంగ్స్ చేసిన, నలభై ఆరు పా నలభై ఆరు ఒక రోజులో నలభై ఆరు పాటలు చేస్తే twenty one twenty three thousand వచ్చినాయి. అది హైలైట్ అప్పుడు. అంటే మంత్లీ ఒక వన్ ల్యాక్ మినిమం ఒక లక్ష రూపాయలన్నా ఇన్స్టాగ్రామ్ మీద సంపాదించుకోవడం నాకు చాలా అసలు హ్యాపీ, సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే నువ్వు ఎంత మంచి పెద్ద సింగర్నైనా తీసుకోండి, ఎంతో తీసుకోండి, నెల పేరు మీద వాళ్ళు సినిమాలకు రెండు మూడు పాడితే హైలైట్. అప్పట్లో బాలసుబ్రహ్మణ్యం లాగా సింగిల్ కార్డ్స్ ఎవరు పాడలేరు, లేవు అవకాశాలు కూడా లేరు. ఎందుకంటే కొత్త వయసును కోరుకుంటారు జనాలు. మళ్ళీ ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ ఉన్న ఫీల్డ్. మన కృష్ణానగర్ పోయి చూస్తే మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు రోడ్ల మీద అవకాశాలు లేక మస్తు మంది సింగర్స్, రైటర్లు సినిమా ఆఫీసుల చుట్టూ తిరగడం రావు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన పెద్ద బ్యానర్ వాళ్ళది, పెద్ద డైరెక్టర్. ఆయన ఏం చేస్తాడు, మా బ్యానర్లో అలాంటి వాళ్ళే ఉండాలి, అంత పెద్దవాళ్ళే రాయాలి నా సినిమాకి, అట్లుంటేనే నాకు పేరు ఉంటుందన్న ఒక ఫీలింగ్ ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు మనం ఒక డైరెక్టర్, మనం ఒక సినిమా చేస్తున్నామంటే పెద్ద ప్రొడక్షన్ హౌస్, పెద్ద కాస్టింగ్ ఉంటే నాకు యూజ్ అవుతుందని ఎవరు అయినా చూసుకుంటారు. ఇప్పుడు మనకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా మనం ఆడదాకా పోలేం. ఫస్ట్ పోయినా వాళ్ళని తక్కువ అంచనా వేయట్లేదు, వాళ్ళని తప్పు పట్టట్లేదు. అవకాశం అడిగితే చూద్దామండి ఇస్తామని అంటాం. కానీ ఆ టైం రావాలి. ఆ టైం వచ్చేదాకా మనం ఏం చేయాలి అంటే మనకు ఉన్న సోర్స్ ఒకటి ప్లాట్ఫామ్ ఏమైతే ఉన్నదంటే ఒక యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఇవన్నీ అందుబాటులో ఉన్నప్పుడు మనం ఎందుకు తగ్గాలి? ఇప్పుడు సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నెలకు లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మినిమం ఒక ఇరవై ముప్పై వేలు. ఏ జాబ్ రానోళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సొంతంగా మొబైళ్ళల్లో ఫన్నీ వీడియోస్ చేసి అప్లోడ్ చేసి మిలియన్లలో పోయి డబ్బులు సంపాదించుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన సింగర్స్, రైటర్స్, నాతో ఉన్న రైటర్స్ అయితే ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఈ యూట్యూబ్ దయ వల్ల హ్యాపీగా ఉన్నారు. త్వరలో నేను కూడా అనితా నాగరాజ్ అఫీషియల్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నా.
అంటే వ్లాగ్స్ చేస్తారు అందులో లేకపోతే ఎలా?
నేను ఓన్లీ సాంగ్స్.